Bigg Boss house లో సోనియా చెప్పే గాలి మాటలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. సోనియా చేసిన ఈ ఒక్క పని వలన తప్పకుండా తన హౌస్ నుంచి బయటకు వస్తుందని అనటంలో ఎలాంటి సందేహం లేదు. సోనియా జనరల్ గా ఆట కన్నా మాటతోనే ఎక్కువ తెలుసు. కానీ నోటికి ఏదొస్తే అది మాట్లాడితే సోనియా స్టెప్ ఫాదర్ అయిన బిగ్ బాస్ కవర్ చేస్తాడేమో కానీ బిగ్ బాస్ ఫ్యాన్స్ మాత్రం ఇచ్చి పడేస్తారు. అసలు ఎందుకు ఇంతలా చెప్పాల్సి వస్తుందంటే హౌస్ లో ఇప్పుడు నాలుగో వారం నడుస్తోంది. హౌస్ మేట్స్ అందరూ కూడా బిగ్ బాస్ ఇచ్చిన challenge survival of the fittest లో మునిగిపోయారు. అయితే టాస్క్ లో ఓడిన తర్వాత క్లాన్ నుంచి సభ్యుల్ని తప్పించాలని బిగ్ బాస్ సూచించారు. అలా మొదటి టాస్క్ లో ఓడిన శక్తి క్లాన్ నుంచి మణికంఠని వీక్ కంటెస్టెంట్ అంటూ తప్పిస్తారు. ఇక తప్పించే ఈ ప్రక్రియలో శక్తి క్లాన్ లో ఉన్న నలుగురు కూడా నువ్వు వీక్ అంటే వీక్ అంటూ మనీని కార్నర్ చేస్తారు. ఇక మనీ కూడా చేసేది లేక రేస్ నుంచి తప్పుకుంటాడు. కానీ సోనియా కన్నా మనీ ఏ బెస్ట్. కానీ నిఖిల్ సోనియా మోజులో పడిపోయి మణికంఠను తప్పిస్తాడు. ఈ సందర్భంగా సీతతో నిఖిల్ మన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లోపలికి రాకుండా చేయాలంటే వీక్ కంటెస్టెంట్స్ ఉండకూడదని చెప్పి కమిట్మెంట్ ఇస్తాడు. ఇక రెండో టాస్క్ లో ఫలితం తేలలేదు. మూడో టాస్క్ శక్తి క్లాన్ గెలిచింది. కానీ గెలిచిన తర్వాత నిఖిల్ చెప్పిన మాటలు గంగలో కలుపుతూ కాంతార క్లాన్ కి వెన్నెముక లాంటి నబీల్ ని తప్పిస్తాడు. ఇక దీనిపై సీత మమ్మల్ని నమ్మించి మాతో వీక్ కంటెస్టెంట్స్ ని తీద్దామని చెప్పి మీరు స్ట్రాంగ్ అయిన నబీల్ ఎలా తీస్తారు అని అడగ నిఖిల్ నీళ్లు నములుతూ ఉంటే సోనియా మొగుడిని వెనకేసుకొని వచ్చినట్లు నిఖిల్ ని వెనక వేసుకొస్తూ నబీల్ ఎవరికంటే స్ట్రాంగ్ గా, నాకంటే స్ట్రాంగ్ గా, మా దృష్టిలో నాకన్నా కూడా వీక్ అంటూ గొడవ పడుతుంది సీతతో. ఇంత జరుగుతున్నా కూడా నిఖిల్ పల్లెత్తు మాట కూడా అనకుండా సీత క్లాన్ ని మోసం చేస్తాడు. ఇక దాని తర్వాత శక్తి క్లాన్ ని కాంతార క్లాన్ సభ్యులు అందరూ చీటర్స్ అని అంటారు. ఇక ఓటింగ్ లైన్స్ లో సరదా సరదాకే దూసుకుపోతున్న నబీల్ ని ఇంకాస్త బూస్టప్ ఇచ్చినట్లు ఉంది ఈ ఇన్సిడెంట్ తర్వాత. సోనియా నబీల్ ఈ ఇద్దరు తెలంగాణ బిడ్డలు పోరాటంలో ఆడియన్స్ అందరూ కూడా వరంగల్ ముద్దు బిడ్డ అని నబీల్ కి తోడుగా నిలుస్తున్నారు. ఇక ఇది చూసిన ట్రోలర్స్ అందరూ కూడా అతడు సినిమాలోని డైలాగ్స్ అయినా నాయుడు నువ్వు నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావన్న డైలాగ్ ని రీయూజ్ చేస్తూ సోనియా నిప్పుతో చెలగటం ఆడుతున్నావు, నిన్ను ఇక దేవుడు కూడా కాపాడలేడు, ఇక నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నబీల్ అంటే తెలిసే రోజు నీకు దగ్గరలోనే ఉంది, నబీల్ పవర్ ఏంటో నీకు 29వ తారీఖు నీకు తెలుస్తుంది అంటూ వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. సోనియా నబీల్ కన్నా తానే స్ట్రాంగ్ అన్న మాటల్ని మీ అభిప్రాయం ఏంటి? నిఖిల్ ప్లేట్ ఫిరాయించడంపై మీరేమనుకుంటున్నారు? సీత నిఖిల్కి జరిగిన గొడవలో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.